హాయ్ అండి. ఎదురు బొంగులో చికెన్ ఎప్పుడైనా తినే ఉంటారు, కానీ ఎదురు బొంగుతోటి కూర చేయడం ఎప్పుడు చూసుంటారు. ఎక్కువగా కొండ ప్రాంతాల్లో ప్రజలు ఎక్కువగా ఈ కర్రీని అయితే చేసుకుంటారు. ప్రాసెస్ ఎలా చేసానో ఒక్కసారి అయితే చూసేయండి. ముందుగా అయితే లేత ఎదురు బొంగునైతే తెచ్చాము. ఆ పై తొక్కంతా తీసి చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకుని అయితే కుక్కర్లో 3 are 4 విజిల్స్కి అయితే పెట్టుకున్నాను. ఆ ఉడికిన తర్వాత పక్కన నీరు ఓర్చుకొని పక్కన పెట్టుకున్నాను. కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటీ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసుకొని కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని ముందుగా మనం కుక్కర్లో ఉడికించి పెట్టుకున్న వెదురు బొంగు ముక్కల్ని కూడా అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకొని సరిపడినంత ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకొని దగ్గర పడిన తర్వాత అన్నంలో సర్వ్ చేసుకొని తినండి. వెదురు బొంగు కర్రీ అయితే సూపర్ టేస్ట్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.